13వ అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడికి వచ్చేసి ప్రార్థన చేస్తూ వచ్చాము. చూడండి, 13వ అధ్యాయము 1, 2, 3 వచ్చిన చదవండి. 1 నుంచి 3 వరకు చదవండి.
అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడానున్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేయుచు దక్షిణం నుండి బేతేలు వరకు, అనగా బేతేలునకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలమునకు వరకు
ఎక్కడికి వచ్చిందమ్మా? మళ్ళీ మొదట ఉన్న స్థలంలోకి వచ్చి
తాను మొదట బలిపీఠం కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
చాలు. అక్కడ ఏం చేశాడు?
ప్రార్థన చేసెను.
ప్రార్థన చేశాడు అంట. తర్వాత నేను 13వ అధ్యాయము, ఇదే 13లో ప్రియులారా 6వ వచనం చదవండి.
వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశం చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకు లోతు పశువుల కాపరులకు కలహము పుట్టెను. ఆ కాలమందు కనానీయులు పెరిజ్జీయులు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము కనుక నాకు నీకును నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకు కలహం ఉండకూడదు.
చాలండి. ఇక్కడ మనం చూసినప్పుడు అబ్రహాము నుంచి లోతును విడిపోవడం మనం చూస్తాం. అంటే మొట్టమొదటి దేవుడు చూడండి ఎలాగైతే అబ్రహాం నడిపిస్తున్నాడో, మొట్టమొదటి దేవుడు ఏం చేసింది తెలుసా? మొట్టమొదట దేశం నుంచి వేరు చేశాడు. ఆయన వేరు చేసినామా? ఎందుకంటే ఆయన కావాల్సింది ఎవరు? అబ్రహాము ఒక్కడే. ఒక్కరు రమ్మంటే ఏం చేశాడు? తండ్రిని కుమారుని. ఇప్పుడు మళ్ళీ ఐగుప్తు పోయిన తర్వాత ఏమొచ్చిందంట? ఐగుప్తి దాసులు ఆగరు కూడా వచ్చేసింది కాబట్టి ఆ తర్వాత వస్తుంది. అయితే ప్రియులారా, ఇప్పుడు లోతును దేవుడు వేరు చేస్తున్నాడు. లోతు కూడా ఏం చేస్తున్నామా? వేరు చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? లోతు కూడా ఏం చేస్తున్నాడు? వేరు చేస్తుంది. ఇవన్నీ మనం చెప్తున్నాము ఆల్రెడీ, కాబట్టి నాకు వెళ్ళట్లేదు. లోతుడు ఏమన్నా నేను వేరు వెళ్ళిపోతాను అని ఏం చేశాడు? లోతును కూడా దేవుడు ఏం చేశాడు? వేరు చేశాడు. తర్వాత ఏం జరిగింది? మనం మళ్ళీ అధ్యాయానికి వచ్చేటప్పటికి అబ్రహాము హాగరును వివాహం చేసుకోవడం చూస్తాం మనం. హాగరు ఎవరు? ఐగుప్తురాలు. ఎలా వచ్చింది?
ఐగుప్తు పోయినప్పుడు వచ్చారు కదా ఫరో. కానీ ఎప్పుడైతే మనము దేవునికి దూరం అవుతామో, దేవుని విరోధము నడిచినప్పుడు మన అబద్ధాల మూలముగా, దేవుని వ్యతిరేకముగా మనం చేసిన కార్యం మూలముగా ఏదైతే ఆస్తి కావచ్చు, దాసులు కావచ్చు, దాసి కావచ్చు మనకు దొరుకుతుందో దాని వలన మనకి తెలియకుండా మనకేమొస్తుంది తెలుసా? నష్టం కలుగుతుంది. అది కొత్త నిబంధన ప్రకారము ఒకవేళ నువ్వు ఏమైనా అన్యాయం చేసి సంపాదించుంటే, అబద్ధమాడి సంపాదించుంటే వాడిని ఏం చేయాలి? వెంటనే తిరిగి ఇచ్చేయాలి. నీ కష్టాయుతము కాని సొమ్ము నీ ఇంటిలో ఏదైనా సరే ఏం చేయాలి? నువ్వు ఉండకూడదు, అని ఇచ్చేయాలి. ఎవరికి వస్తే వాళ్ళకి ఇచ్చేయాలి. అవసరం కలిపి ఇచ్చేసేయాలి. లేకపోతే దానివల్ల ఏం కలుగుతుంది నీకు? నష్టమే తప్ప, శాపమే తప్ప నీకేమోదు, మేలు కలగదు. అందుకే చిన్న అబద్ధం చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళు అంటూ ఉంటారు, అబద్ధం ఆడకపోతే మన బిజినెస్ నడవదండి. దానికి తగినట్టు ఏముంటుంది వాళ్ళ బిజినెస్? ఇటు పైనుంచి వస్తుంది, కింద నుంచి వెళ్ళిపోతుంది. అందుకని ఏ పనిలో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, ఏం కాకూడదు, అబద్ధాలు ఆడకూడదు, మోసము చెయ్యకూడదు. కాబట్టి అడుగు దేవుని, ప్రభా నేను ఈ పని చేస్తున్నాను, ఈ వ్యాపారం చేస్తున్నాను, ఈ దేశం నేను ఎలా చేయాలి, నా జ్ఞానం నీకు ప్రభా అంటే దేవుడు ఏం చేస్తాడు? జ్ఞానం ఇస్తాడు. ఒకవేళ ఇలా మనం చేయలేము అనుకుంటే అర్థమైందా? దానివల్ల నీకు నష్టమే తప్ప లాభము రాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏ ఆగలైతే వచ్చిందో ఆ ఆగలే ఏమైంది తెలుసా? వివాహం చేసుకోవాల్సి వచ్చింది. మరి అర్థమవుతుందని అతను ఆమె వల్ల ఒక గర్భవతి కుమారుడు కూడా కన్నది. దానివల్ల ఏమొచ్చింది అబ్రహాం గారికి? సంతోషం వచ్చిందా? వారసులు వచ్చిన సంతోషం వచ్చిందా? ఆనందం వచ్చిందా? లేదు. ఎప్పుడైతే ఆమె గర్భవతి అయిందో ఆ దినం నుంచి ఇంట్లో ఏమైంది? గొడవలు ప్రారంభమయ్యాయి. అర్థమైందండి? ఏనాడైతే గృహంలోకి వచ్చింది ఆమె గర్భవతి అయిందో ఆ దినం నుంచి ఏమైంది? గొడవలు ప్రారంభమయ్యాయి. ఇదండి సమస్యలకు ఆరంభము. ఈ విషయాన్ని బాగా అర్థం కాదు. అందుకనే లోక సంబంధమైనది దేవుని విడిచిపెట్టి దేవునికి విరోధముగా, అర్థమైందా, భయపడి కావచ్చు, అర్థమైందండి, అబద్ధాలు కావచ్చు, ఏ రకముగా నీకు సంపాదన వస్తే సంపాదన కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ దగ్గరికి వచ్చి నీ ఇంట్లో ఉన్నట్లయితే దాని వలన ఎప్పటికైనా నీకేమొస్తుంది? సమస్యలు, కష్టాలు, బాధలు తప్ప నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఫస్ట్ ఆశీర్వాదకరంగా కనబడుతుంది, ఫస్ట్ మంచిగా కనబడుతుంది. తర్వాత అదే దాసి ఏమైంది? ఏకు మేకే కూర్చుంది ఇంట్లో. ఆ సంపద నీకేమవుతుంది? రేపు నీకు ఉరి కావచ్చు. నా మాట అర్థమవుతుంది? అందుకని యెహోవా బైబిల్ కలిగి కొంచెమే చాలు. రెండోది, ఒకరికి ఎంత కరువు వచ్చినా కూడా నువ్వు దేవుని నిలబడి కానీ నీ సొంత ఆలోచన ఏం కాకూడదు, అటు ఇటు తిరగకూడదు. చిన్న అబద్ధం అనేది మనకు లాభం వస్తుంది, చిన్న మోసం చేస్తే లాభం వస్తుంది, లేదంటే అక్కడికి వెళ్తే అది చేస్తే మోసం లాభం వస్తుంది అనుకొని నువ్వు ఏమో తప్పి నువ్వు అవసరమైతే అటు తిరిగే బదులు ఉపవాసం దేవుని ఏంటి నీ కష్టము, ఒకవేళ నీ కరువు వస్తే అర్థమైన రోగం కావచ్చు, లేకుంటే ప్రియమైన పిల్లారా మరి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏదైనా సరే ఏం చదువు. ఎందుకంటే నీ జీవితాన్ని ఎవరికి అప్పగించుకున్నావు? సర్వశక్తి గల దేవునికి అప్పగించుకున్నావు. నువ్వు దేవుని సంబంధి, అర్థమైందా? అందుకని ఏ విషయం ఏం చేయకూడదు నువ్వు? ప్రియులారా, లోకాన్ని చూసి వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి ఏం చేయకూడదు, పరిగెత్తకూడదు. ఉదాహరణకి ప్రియులారా, ఎవరు? ఎలీమెలెకు, తర్వాత నయోమి. వాళ్ళు ఎక్కడుండేవాళ్ళు? బెత్లెహేములో ఒక్క ఇంటిలో ఉండేటువంటి వారు. అక్కడ కరువు వచ్చిందని చెప్పి ఏం చేశారు? మోయాబుకి వెళ్ళిపోయారు. 10 సంవత్సరాలు బాగానే ఉన్నారు, బాగా సంపాదించారు. అర్థమైందా? వాళ్ళ ఇల్లు కూడా కట్టుకున్నారు, మనకు తెలియదు. ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు కూడా అది ఎవరితో చేశారంటే అన్యులతో చేశారు, మోయాబుతో చేశారు. తర్వాత ఏమైంది? పటాపట్ పటాపట్ ముగ్గురు కథ. అర్థమైందా? ముగ్గురు మొగాలు ఏమైపోయారు? చనిపోయారు. ముగ్గురు విధవరాలు మిగిలిన ఆ ఇంట్లో. చూసారా? అదే కరువు కాలంలో బెత్లెహేములో ఎంతో మంది కాపురం ఉన్నారు. వాళ్ళకి లేని కరువు వీళ్ళకి వచ్చింది.
అలాగే అబ్రహాం గారు కరువు ఎక్కువ ఐగుప్తుకు పోయాడు. మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకే మనకు చూడటానికి మనకు బాగా అన్ని కనబడతాయి, కానీ దేవునికి దూరమైనప్పుడు తర్వాత మనకు వచ్చేటువంటి శ్రమ బాధలు మనకి అర్థం కాదు. ఫస్ట్ బాగానే కనబడుతుంది, తర్వాత ఆ శాపం ఏమవుతుంది, ఆ శిక్ష మన మీద హఠాత్తుగా పడుతుంది. అందుకని జాగ్రత్త పడి మన జీవితాన్ని సరి చేసుకోవాలని ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన విశ్వాసం ఉంచి స్థిరంగా నువ్వు ఆయన మీద ఆధారపడి ఆయన చూసినప్పుడు నిశ్చయముగా ప్రభుని నిన్నడు విడిచిపెట్టడు. ఏదైనా విడిచిపెట్టాడా? సారెపతు విధవరాలు విడిచిపెట్టాడా? అర్థమైందండి? ఎవరైనా విడిచిపెట్టేవాడు కాదు. అందుకే సింహం పిల్లలంతా లేమి కలిగి ఆకలి ఉంటుందంట, కానీ ఆయన బైబిల్ వారికి ఏ రోజు కొలువై ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోకుండా జాగ్రత్త పడాలని. ఇప్పుడు లోతుని ఏం చేస్తున్నాడు దేవుడు? వేరు చేశాడు. తర్వాత ఏం చేశాడు? ఆఖరిని కూడా దేవుడు ఏం చేశాడంటే వేరు చేశాడు. చివరికి అబ్రహాము సారలు మాత్రమే వారికి ఏకైక సంతానం ఏం చేశాడు? ఇస్సాకునిచ్చాడు. ఆ ఇస్సాకు ద్వారా ఏమైంది? సకల జనులు ఏమయ్యారు? ఆశీర్వదింపడేటట్టుగా చేశాడు. కాదు, అబ్రహాం గారు కెతురాను వివాహం చేసుకున్నా కూడా తన దగ్గర ఉంచుకోలేదు వారిని. వారిని కూడా ఏం చేశాడు? బయటికే పంపించేశాడు. అది ఎందుకంటే దేవుడు పిలిచింది అబ్రహాంని. అబ్రహాం యొక్క సార యొక్క సంతానాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తానన్నాడు. వారి ద్వారా సర్వ భూమి ఏం చేస్తున్నాడు? ఆ ఆశీర్వాదం కొరకు ఏం చేస్తాడు తెలుసా? అబ్రహామును ప్రత్యేకించుకుంటూ వచ్చాడు, వేరు చేసుకుంటూ వచ్చాడు. చివరికి ఒక విషయం, ఇస్సాకు జన్మించిన తర్వాత తన హృదయంలో ఎవరు ఉండటం ప్రారంభించాడు తెలుసా? ఇస్సాకు ఉండడం ప్రారంభించాడు. అప్పటి వరకు దేవుని విశ్వాసం ఉంచిన వ్యక్తి, దేవుడు చెప్పినట్టు చేసిన వ్యక్తిలో ఎవరు వచ్చారండి? ఇస్సాకును ప్రేమించడం ప్రారంభించాడు. చివరికి ప్రభు అది కూడా దాని నుంచి కూడా వేరు చేశాడు. ఈ రకంగా దేవుడు అబ్రహాము పట్ల వాగ్దానాన్ని స్థిరపరచడం కొరకు ఏం చేశాడండి? నువ్వు నిన్ను పిలిచాను, నువ్వు అన్ని విడిచిపెట్టి రా అన్నాడు. అబ్రహాం విడిచిపెట్టకపోయినా కూడా ఏం చేశాడు? ఆయనే దూరం చేశాడు.
అర్థమైందా? ఎందుకంటే ఆయన అబ్రహాం ఏం చేశాడండి? వేరు చేశాడు.
చేశాడు.
క్షమించాలి. అబ్రహాం దేవుడు ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. అదే రీతిగా ప్రియమైన పిల్లారా, మనందరినీ కూడా దేవుడు ఏం చేశాడు? ఏర్పాటు చేసుకున్నాడు. అర్థమైందా? ఒక ప్రత్యేక ఉద్దేశం చేత. అర్థమైందా? దేవుడు ఏం చేస్తాడు? మనందరినీ రక్తం పెట్టి కొనుక్కుని సొత్తుగా చేసుకున్నాను.
ఏర్పాటు చేస్తాడు.
అందుకే అబ్రహాం లాగా నువ్వు రారా బాబు అంటే అవే కాదు, ఇవన్నీ కావాలని ఎత్తుకొని వస్తే ఏం చేస్తాడు? ఆయన తీసేస్తాడు. ఆయన తీసేయడం మంచిదా, మనమే వదిలిపెట్టడం మంచిదా? అందుకే యేసు ప్రభు పత్రిక ఏమన్నాడు? ఏమన్నాడు? అన్ని విడిచిపెట్టి రండి అన్నాడు. నా నిమిత్తం రాజ్యం ఏంటంట?
అన్నీ విడిచిపెట్టాడు.
తల్లినైనా తండ్రినైనా భార్యనైనా పిల్లలనైనా భూములనైనా ఇండ్లనైనా అన్ని చివరి ప్రాణంతో సహా ద్వేషించకుంటే నాకు బాధ్యుడు కాదు.
దాసి
అంటే దేన్ని ప్రేమించకూడదు అర్థం. హల్లెలూయా. అర్థమైందండి? ఆ స్థితికి వస్తామంటారా? లేదా అబ్రహాం లాగా ఒకవేళ ఐఎన్ఎస్బి కావాలి మన దగ్గర నుంచి, ఐఎన్ఎస్బి కదా. మరి అదే 20 సంవత్సరాలు పడుతుంది, 30 సంవత్సరాలు పడుతుంది. అప్పుడు ఏం చేయాలి? ఒకేసారి దుఃఖపడడం మంచిదా? అదా అంతే కదా. ఇప్పుడు ఏ కొత్త నిబంధనలు లేదంటే అవకాశం లేదు. ఏం చేయాలి దేవుడు? పరిపూర్ణంగా ఏం చేయాలి? సమర్పించుకోవాలి. ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి. అర్థమైందా? అబ్రాహాము పిలుపు ఎక్కడ? కానానికి వచ్చేంత వరకు. నా మాట అర్థమవుతుందండి? కనాను తీసుకొని వచ్చి వాగ్దానము ఇవ్వడం వరకు అది చేయడానికి ఏం చేశాడు? ఇంతగా వేరు చేసుకుని వచ్చాడు. అప్పుడేం బైబిల్ లేదు కదా. బైబిల్ ఉన్నప్పుడు ఇలా ప్రాబ్లం ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయా? లేవు మరి. అందుకే దేవుడు మెల్లిమెల్లిగా పాపం చిన్నపిల్లలు మెల్లిమెల్లిగా చాక్లెట్ బిస్కెట్ ఇచ్చినట్టుగా, అర్థమైందా? ఆ కాలం అది బాగా అర్థం చేసుకోవాలి. మనం అనుకుంటాం, వాళ్ళని చూసుకుంటాం, అదందా? అందుకే ఒక కాలాన్ని గుర్తించాలి. ఆదాము పాపం చేయకముందు ఒక కాలం, నిష్కల్మషమైన కాలం అని. నిష్కల్మం పసి పిల్లలు ఎలా ఉంటారు ఏం తెలియదు అదన్నమాట. తర్వాత పాపం చేసిన తర్వాత అబ్రాహం వరకు ఏం తెలుసా? ఏంది? అదొక కాలం.
మనస్సాక్షి కాలం అంటారు దాన్ని. అదే ఏమి మనస్సాక్షి యుగం అంటారు.
నిష్కలంక
అదేవిధంగా అంటే ఒక 3 సంవత్సరాల నుంచి ఒక 10 సంవత్సరాల వయసు అంతా అనుకున్నాం కదా. ఆ తర్వాత అబ్రహాం నుంచి ఏంటంటే వాగ్దాన యుగం ఎప్పటి వరకు? ధర్మశాస్త్రం వచ్చేదాకా వింటున్నారండి. అప్పుడు వాళ్ళకి ఏమి ఇచ్చాడు? ఒక 5 సంవత్సరాల నుంచి 10-12 సంవత్సరాల వయసు అనుకోండి. ఆ పిల్లలు మనం ఏం చెప్తాం? ఆ దుకాణం పోయిరా నీకు 5 పైసలు ఇస్తా,
వాగ్దానం
ఏదో చాక్లెట్ బిస్కెట్ మనం పనులు చేయించుకుంటాం కదా పిల్లల్ని, అంతే కదా. అలాగే నేర్పిస్తాం కదా చిన్న పిల్లలకి. అలా దేవుడు ఏం చేశాడు?
వాగ్దానం
ఇచ్చి నేర్పించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి ఏమైపోయిందంటే 18-20 సంవత్సరాలు వచ్చేసింది. 18 సంవత్సరాలు వచ్చేసింది ఆ వయసు. వాళ్ళకి ఏం చెప్తామంటే, ఇదిగో ఇది చేస్తే ఇది కరెక్ట్, ఇలా చేస్తే నీకేమో దెబ్బలు పడతారు. అప్పుడు ఏం చేస్తాం? పిల్లల్ని మనం కొడతాం. ఇలా చెప్తే చేయలేము కదా, నీకు తమ్ముడు పడుతుంది. ఏం చేస్తాం? ఒక వయసు వరకు ఏం చేస్తాం? వాళ్ళని చేసిన తప్పులు చెప్తాము, అలా చేయకపోతే ఏం చేస్తాం? కొడతాం. అది ధర్మశాస్త్ర యుగం లాంటిది. అందుకే దేవుడు ఏం చేస్తాడు? వాళ్ళకి వాగ్దానం ఇచ్చాడు కదా, ఇలా చేయండి, చేయకపోతే ఏం చేస్తాను? మళ్ళీ కొడతాను. ఇప్పుడు అది కూడా అయిపోయింది. ధర్మశాస్త్ర కాలం వచ్చింది, కృపాయుగం పరిశుద్ధాత్మ కాలం వచ్చింది, సంఘకాలం. ఇప్పుడు పూర్తి యవనస్తుడు అయిపోయాడు. మనిషి ఏమైపోయాడండి? యవనస్తుడు అంటే మంచి చెడు గ్రహించే జ్ఞానము. అందుకే దేవుడు డైరెక్ట్ అన్న విడిచిపెట్టి వస్తే నీకు ఇస్తా, లేకుంటే లేదు. హృదయపూర్వం ఏదో నువ్వు అన్ని తెలుసుకునే ఏం నువ్వు వెంబడి. అందుకే ఎవరైనాను అన్నాడు, కంపల్సరీ కాదు ఇక్కడ. ఎవరైనాను నీకు ఇష్టమైతే చెయ్యి, కష్టమైతే పో. చూడు, నీ కొరకైతే కల్వారి ఇంత బాధపడ్డాను. ఆయన ప్రేమను చూసి ఏం చేయాలి తెలుసా? ఇష్టపూర్తిగా ప్రభుని ఏం చేయాలి? అన్ని విడిచిపెట్టి వెంబడి. ఎందుకంటే నా కొరకు ప్రభు అన్నీ. ఉదాహరణకి ఇవాళ ప్రేమిస్తూ ఉంటారు తెలుసు కదండి, ప్రేమిస్తుంటారు కదా యవనస్తులు. కాబట్టి నీ కొరకు నా ప్రాణం ఇస్తూ, నా కొరకు నీ ప్రాణం ఇస్తాను. అంటే ఉదాహరణ చెప్తాను మీకు అర్థం కావడానికి. అయితే అదే రీతిగా ఇప్పుడు మన ప్రియుడు మనల్ని ప్రేమించిన ఆయన ఏం చేశాడు? మన కొరకు ప్రాణం పెట్టాడు. అదే రీతిగా ఆయన ప్రేమను ఎరిగి మనము కూడా ఆయన ఏం చేయాలి? ఆ రీతిగా ఆ రీతిగా ప్రేమించేవారు కావాలి. ఈ లోకంలో డూప్లికేట్ ప్రేమ అవతల చంపేస్తారు. అర్థమవుతున్నారు. ఇక్కడ విశాఖలో చాలా మంది వస్తున్నారు అలాంటిది. ఒక పెళ్లి దాకా పీక్ చనిపోయింది కానీ అంతే కదా, ఇక్కడే జరిగింది అలాంటిది. కానీ ఈ ప్రేమ అలాంటిది కాదు. ఇక్కడ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ప్రభు నేను నీ కొరకు ఏం చేశాను?
ప్రాణం
ప్రయాణం ఇచ్చాను. నీవు ఏందా ఆ ప్రేమతో నన్ను ప్రేమించాలి.
ఈ లోకం అన్నింటికంటే ఎక్కువగా నేను ఏం చేస్తాను? నేను ప్రేమించాను. అలాగే నువ్వు అన్నిటికంటే ఎక్కువ ఎవరు ప్రేమించాలి? నన్ను ప్రేమించేవారు నాకు కావాలి. పరలోకం కావాల్సింది ఏంటంటే ఆయన ప్రేమించేవారు కావాలి, పరలోకాన్ని ప్రేమించేవారు కూడా కాదు. అర్థమవుతుందండి? చాలా మంది ఏమంటే ఏసై పరలోకం విషయం కాదు. ఇప్పుడు మీరేమంటారండి? ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు ఉండాలని కోరుకుంటారు? మీ వస్తువులు ప్రేమించేవారు కాదు, మిమ్మల్ని ప్రేమించేవారు మీ ఇంట్లో మీకు కావాలా? ఈ లోక ప్రేమలను ఏంటంటే మీకు ఏదైనా ఉంటే ప్రేమిస్తారు, లేకపోతే. అందుకనే మనకు డబ్బు బిన్ను మంచి ఉందనుకోండి, అందరూ వచ్చేస్తారు మన దగ్గరికి. ఏమి లేకపోతే ఎవరు రారు.
ఎవరు
నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తావు? నువ్వు ఏమి లేని సమయంలో, నువ్వు అనాథలాగా దిక్కు లేనితో ఉన్నప్పుడు ఎవరైతే నీ దగ్గరికి వచ్చి, నువ్వు ఫుట్పాత్ మీద పడి ఉన్నా వచ్చి ఎవరైతే నీ దగ్గర కూర్చొని నిన్ను ప్రేమించి నీకు మేలు చేస్తానో అలాంటి వారిని ఎప్పటికీ నువ్వేం చేయవు, మర్చిపోవు. అలాగే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా మన స్థితి ఒకప్పుడు ఏ రీతి మనం నిన్ను నేర్చుకున్నాం అనుకుంటా. కాబట్టి అలాంటి స్థితిలో ఉన్న మనల్ని, ఉదాహరణకి ఆ యొక్క వ్యక్తి ఎవరండి, ఆ త్రోవ పక్కన పడి ఉన్నాడు చూడండి, కొట్టబడి పొరప్రాణంతో ఉన్న వ్యక్తి దగ్గరికి ఏ రీతిగా తునీకులమైన ఒక సమరయుడు వచ్చి ఏం చేశాడు? ప్రేమించి గాయాలు కట్టి ఏం చేశాడు? తన వాడు తీసుకుని పొడుగు ఇంట్లో పెట్టాడు. ఆ రీతిగా యేసయ్య మనం ఏం చేశాడు? ప్రేమించాడు. కాబట్టి మనం కూడా ఆ రీతిగా ఆయన ఏం చేయాలి? మనము ప్రేమించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ రీతిగా నా యేసు అన్నిటికంటే ఎక్కువగా నన్ను ఏం చేశాడు? ప్రేమించాడు. తన ప్రాణాన్ని ఇచ్చేశాడు ఆయన. ఆ రీతిగా నువ్వు కూడా ఏం చేయాలి? ప్రేమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి ప్రేమతో నువ్వు ఆయన ప్రేమిస్తే నీ దృష్టిలో ఏది లోకంలో గొప్పదిగా కనపడదు. నీ దృష్టికి ఎప్పుడు కనబడతాడు? యేసయ్య మాత్రమే కనబడతాడు. యేసయ్య కొరకు ఏమైనా చేస్తారు, ఎట్లయినా జీవించడానికి ఏం చేస్తారు? ఉంటాము, చూస్తాం. మరి అర్థమవుతుంది. కాబట్టి ఆ రీతిగా అందుకనే ఆయన అబ్రాహాం గొప్ప దూరం చేసిన వేరు చేసింది కాకుండా నేను నా ప్రభువు కొరకు ఆయన నన్ను ఏర్పాటు చేస్తుంది, నేను కూడా ఏం చేయాలి? ప్రత్యేకముగా ఉండాలి. కాబట్టి ప్రభు కంటే నాకు ఈ లోకం నాకు ఏది అవసరం లేదు. ప్రభు నాకు అంత శ్రమ పడ్డాడు కాబట్టి నేను కూడా ఏ శ్రమ వచ్చినా, నేనేం చేయాలి? నిందలు వచ్చినా బాధలు వచ్చినా నాకు అవసరము లేదు. నాకు కాదు నా ప్రభు, ఎందుకంటే నన్ను ప్రేమించే వ్యక్తి ఆయన ఒక్కడే. నేను కూడా ఆ రీతిగా ఏం చేస్తాను? ప్రేమిస్తాను. ఏం చేయాలి? అలా ప్రేమించేవాడు దేవునికి కావాలి.
ఇష్టపూర్తిగా సమస్యలు విడిచిపెట్టి ప్రభువుని వెంబడించేవారు కావాలి. మిగతా దేవుడు అన్నీ ఆయన చూసుకుంటాడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నీ కొరకు ప్రాణమిచ్చిన వాడు ప్రియులారా, ఈ విషయం ఆయన చూడరా, అన్ని అడిగిన వాడు ఆయన. ఆయన ఏ స్థితిలో ఏం చేయాలి నడిపించగల సమర్థవంతుడు. కాబట్టి ఆ రీతిగా మన జీవితాన్ని ప్రత్యేకత కలిగి ఉంటాయని మనం అప్పగించుకుందాము. దేవుడి వాక్యం దీవించుకుంటాము. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, దేవుని వాక్యం మన ముందుకు వచ్చింది. దేవుడు అబ్రహామును పిలిచాడు. నీ దేశమును, నీ బంధువులను అన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించమన్నప్పుడు అబ్రహాము తన తండ్రిని అనేకులు వెంట పెట్టుకుని ప్రయాణం చేశాడు. మధ్యలో కూడా అనేక మందిని తనతో పాటు కలుపుకున్నాడు. అయితే దేవుడు తన వాగ్దానం నెరవేర్చడం కొరకు తన దగ్గర నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని వేరు చేసి తన కొరకు ప్రత్యేకముగా ఉండాలని అబ్రహాము దేవుడు ప్రత్యేక పనిలో వాడుకున్నాడు. ప్రియ సహోదరి సహోదర, ప్రభు నిన్ను నన్ను మనందరినీ కూడా ప్రత్యేకంగా ఉండే కొరకు దేవుడు పిలిచాడు. ప్రత్యేక ఉండే కొరకు దేవుడు పిలిచాడు. అందుకని ప్రభు ఏదైతే విడిచిపెట్టమంటున్నాడు, ఏదైతే వద్దంటున్నాడు, దాని నుంచి మనం ఏం చేయాలి? మనము ప్రత్యేకపరచుకొని ప్రభువుని ప్రతిష్ఠింపబడిన జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా, ఆయనకు ప్రియమైన పిల్లల వలె మనం ఉండటానికి ఆయన మనల్ని ప్రేమించి తన్ను తాను అప్పగించుకున్నటువంటి విధానాన్ని బట్టి మన జీవితం కూడా ఆయనకు అప్పగించుకొని ఆయన ప్రత్యేకంగా జీవితం అంటే ప్రత్యేక కొనసాగాలి ప్రభు కృప అనుగ్రహించినాడు. ప్రభా, నువ్వు నన్ను ఏ రీతిగా ప్రేమించావు అదే నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రత్యేకంగా జీవించు, ప్రత్యేకత కలిగి జీవించడం కొరకు కృప చూపించమని.
సహాయం చేయండి. ప్రభు ప్రార్థన చేద్దాం. యేసయ్యానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం, యేసయ్యానికి స్తోత్రం. ఎవరికి వారు ప్రభుత్వం సమర్పిస్తారు. ప్రార్థన. ప్రభు ఈ మధ్యన కాలంతో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ప్రభువుకు అప్పగించు, ప్రభువుకు అప్పగించు. Hallelujah. Thank you, Jesus. Thank you, Father. Thank you, Lord. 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 Hallelujah. Praise the Lord. Praise the Lord. Thank you, Lord. Thank you. Thank you, Jesus. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామమున స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయం మొదలుకొని ఇంతవరకు కూడా ప్రభు నీవు నాకు ఇచ్చినటువంటి నీ మాటలను నీ బిడ్డలకు ప్రత్యక్షపరచబడి ఉండగా నాయన, విన్న ప్రతి ఒక్కరు కూడా తన జీవితాన్ని నీకు ప్రత్యేకించుకొని సంపూర్ణంగా సమర్పణ చేసుకుని జీవించడానికి గొప్ప కృప చూపించు. ఎవరైతే ఈ నామం కొరకు తమ తాము సమర్పించుకున్నారో, ప్రత్యేకించుకున్నారో వారిని ఇది మొదలుకు నిరంతరం నీ రాకడ పర్యంతం తోడు నడిపించి నీ నామం గొప్ప చేస్తున్నాను. ఒక ప్రత్యేకమైన సంఘముగా నీ మహిమ రాజ్యం సిద్ధపడవలసిన కృప చూపించు, గొప్ప చేస్తున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరు దీవించి పంపించు. సమస్త మహిమా ఘనత నీకు యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికీ కూడా యేసు క్రీస్తు నామమున వందనాలు.